దర్శన్ శరణ్యతో విడాకుల నోటీస్ మీద సంతకం పెట్టమని చెప్తూ ఉంటే అప్పుడే దర్శన్కి సమీర కనిపిస్తుంది. అక్కడ ఉంది సమీర అవునా కాదా అని చెప్పి ఒక్కసారి కళ్ళను నలుపుకుని మళ్ళీ అటువైపు చూసేసరికి సమీర అక్కడి నుంచి మాయమైపోతుంది. ఇక దర్శన్ శరణ్యను అక్కడే వదిలేసి సమీరను వెతుక్కుంటూ గుడి చుట్టూ తిరుగుతూ ఉంటాడు. ఇక అప్పుడే దర్శన్కి సమీర కనిపిస్తుంది. ఇక దర్శన్ సంతోషంతో సమీర దగ్గరికి వెళ్ళి, సమీర నువ్వేనా, నువ్వు చనిపోయావని ఎంత బాధపడ్డాను అని చెప్పి అంటూ ఉంటాడు. ఇక సమీర కూడా దర్శన్ అని చెప్పి దర్శన్ని హగ్ చేసుకుంటుంది. ఇక ఆనంద భైరవి దర్శన్ సమీరలను చూస్తుంది. ఇదేంటి సమీర చనిపోయిందని శరణ్యకు ఎవరో ఫోన్ చేసి చెప్పారు, కానీ సమీర బ్రతికే ఉంది అని చెప్పి ఆలోచిస్తూ ఉంటుంది. ఇక దర్శన్ సమీర ఒకరినొకరు హగ్ చేసుకోవడం చూసిన ఆనంద భైరవి కోపంగా సమీర వైపు చూస్తూ ఉంటుంది. మరి రాబోయే ఎపిసోడ్లో ఏం జరగబోతుందో తెలుసుకోవాలనుకుంటున్నారైతే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.